Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా dhistithadu ela allukovallo చెప్తాను. ఈ మధ్య నేను ఒక వాటి చదివాను, చెప్తాను. ఏంటంటే 10 లక్షలు అప్పున్నా పర్వాలేదు కానీ 10 మంది చూపులు మన మీద ఉండకూడదు అంట. ఎదిగే వాళ్ళ మీద ఎప్పుడు 10 మంది ఏర్చిపడుతూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళందరి దిష్టి కళ్ళు నుంచి తప్పించుకోవాలనుకుంటే దిష్టి తాడు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇక ఈ దిష్టి తాడు వచ్చేసి అల్లుకోవడం చాలా సింపుల్. ఫస్ట్ పట్టుదారం ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసుకోవాలి. సన్నప్పుడిది నల్లపు తాడు తీసేసుకొని చివరిలాగా ముడి వేసేసుకోండి. మనం ముడి వేసుకొని అల్లుకున్నట్లయితే జారిపోకుండా ఉంటుంది. పట్టుదారం కదా, త్వరగా వీడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇలాగ ఇంటూలో పెట్టేసుకొని ఈ తాడు అల్లుకునే పెద్ద తాడు అనేది పై వైపున ఉండాలి, చిన్నగా ముడి వేసుకునేది కింద వైపున ఉండాలి. అలాగే ఇలా ఫోల్డ్ చేసుకొని దాన్ని కింద వైపు నుంచి తీసేసుకోవాలి. కింద వైపు నుంచి అండి, మీద వైపు నుంచి తీసుకోవద్దు. ఇప్పుడు లాగుతున్నప్పుడు మనము ఈ ముడి వేసుకున్న వైపు కొంచెం కట్టుకోవడానికి సరిపడినంత దారాన్ని వదులుకొని ముడి అయితే వేసేసుకోవాలి. మనము లాగినప్పుడు కొంచెం లూజ్ అండ్ టైట్ అయిపోతుంది. సో మీరు దారం ఎక్కువ ఉన్న వైపు ఎక్కువగా ఉంచేసి ఇలా ముడి ఉన్న వైపు అయితే మనము పెట్టేసుకోండి. కొంచెం తక్కువగా కట్టుకోవడానికి వీలయ్యేలాగా కొంచెం దారాన్ని వదులుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మొత్తం దారాన్ని లాగికొని ఇలా చివరన కొంచెం ఉంచేసి మళ్ళీ కింద వైపు నుంచి ఫోల్డింగ్ చేసేసి దారాన్ని లాగాలన్నమాట. మీకు అర్థమవుతుందా? పూర్తిగా లాగకూడదు. చివరన ఇలాగ కొంచెం హోల్ ఉంచేలాగా ఉంచేసి తర్వాత కింద వైపు నుంచి ఇలా లాగినట్లయితే మనకి ఒక ముడి పడిపోతుంది. చివరిలో మీకు అది టైట్ అంటే విడిపోకుండా ఎలా వేసేసుకోవాలో మీకు చెప్తాను. మీరు ఎంతవరకు అల్లుకోవాలనుకుంటున్నారో అంతవరకు ఇలాగా చిన్న అల్లికైతే అల్లేసుకొని ఆ తర్వాత దారాన్ని మొత్తం మరి పూర్తిగా తీసేసేయాలి. మీరు ఎంత దారాన్ని తీసుకున్నారు, ఈ పట్టు దారం ఉంటుంది కదా, దాన్ని అనమాట పూర్తిగా లాగేస్తే కనుక మీకు ముడి వీడిపోదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఎంత టైట్గా లాగినా సరే అల్లిక అనేది వీడిపోదు. ఇదైతే చిన్నపిల్లల కోసం చిన్నగా అల్లాను. చిన్న అల్లిక అల్లుకుంటే సరిపోతుంది కదా వాళ్ళకైతే. పెద్దవాళ్ళ చేతికి అనుకోండి కొంచెం ఎక్కువగా పట్టేలాగా అల్లేసుకోవచ్చు. ఇందులో మనము దిష్టి నల్లపూసలు ఉంటాయి కదా, కృష్ణల పూసలు, ఇలాంటివి ఏమైనా యాడ్ చేసుకుని కూడా అల్లుకోవచ్చు. ఇప్పుడు ఆ ముళ్ళు అనేవి వీడిపోకుండా సైజ్ అనేది అంటే కాళ్ళకైతే కాళ్ళకి, చేతికైతే చేతి, చిన్నపిల్లల సైజు బట్టి తాడు కట్ చేసేసుకొని చివరిన మళ్ళీ ముడి వేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా చిన్నపిల్లలకైతే దిష్టి తాడు రెడీ అయిపోతుంది. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఎలా అల్లుకోవాలో చూపిస్తాను. పెద్దవాళ్ళకి కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇప్పుడు ఎలా అయితే చెప్పానో సేమ్ అలానే అల్లుకోవాలి. చివరిన ముడి వేసి ఇలా ఇంటూలో పట్టుదారాన్ని పెట్టుకొని కింద వైపు నుంచి నాటు వేసేసుకోవాలి. మనము కట్టుకునే దానికి కొంచెం దారాన్ని ఎటువైపు అయితే ముడి వేసి ఉంచుతామో ఆ ముడి వైపున వదిలేసి ఈ ఎక్కువ దారం ఉన్న వైపు ఇలాగ కొంచెం కొంచెంగా ఉంచుకొని అందులో నుంచి ఆ హోల్ నుంచి కింద వైపు నుంచి దారాన్ని మడత పెట్టి తీసేసుకోవాలి. అలా తీసుకుంటే మనకి నాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ ఫాస్ట్గా చేయాలని ఒక్కొక్కసారి పూర్తిగా లాగేస్తారు. అలా లాగినప్పుడు ఏమవుతుందంటే పూర్తి మొత్తం ముళ్ళన్నీ విడిపోతాయి. ఇప్పుడు పెద్దవాళ్ళ కోసం కాబట్టి కొంచెం ఎక్కువగా అల్లిక అల్లుకున్నాను. చెప్పాను కదా మనకు డిజైన్గా కావాలి, పూసలు ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే పూసలు అనేవి యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఓన్లీ తాడుతో ఎలాగ అల్లుకోవాలో మాత్రమే చూపిస్తున్నాను. ఇలాగ అల్లు తీసుకున్న తర్వాత మన చేతికి సరిపోతుంది లేనిది అని చూసుకొని ఈ చివరన నాట్ మరి వేయకుండా పూర్తి దారాన్ని అనేది లాగేసేయాలి. లాగేసి ముడి వేసేసుకున్నాక ఇప్పుడు మనం చేతికి పెట్టుకొని కొల చూసేసుకోవాలి. అంటే మనం కట్టుకుంటాం కదా, కట్టుకోవడానికి ఎంత అనేసి ఉంచుకొని అప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నా చేతికి సరిపోయేలాగా చూసేసుకొని తర్వాత నేను కొంచెం కట్ చేసేసాను. ఇప్పుడు ఈ ముళ్ళు ఏవి వీడిపోకుండా ఉండాలంటే చివరన కంపల్సరీగా ముడి పడాల్సిందే. అది కొంచెం 2-3 ముళ్ళు 2-3 సార్లు ఇలా తిప్పేసి ముడి వేసుకుంటే టైట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మన చేతికి కట్టేసుకుంటే సరిపోతుంది. చేతికనే కాదు కాళ్ళకైనా కట్టేసుకోవచ్చు. సో 10 మంది దిష్టి మన మీద పడుతున్న దిష్టి తగలకుండా ఉండాలి అంటే వాళ్ళ కనుచూపుల నుంచి మనల్ని రక్షించుకోవాలనుకుంటే ఇలాంటి దిష్టి తాడు అయితే మన అమ్మమ్మలు నానమ్మలు అయితే కడుతూ ఉంటారు కదా. కొంచెం స్టైల్గా ఉండడం కోసం మనం అయితే ఇలాగ అల్లికలు ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాం. ఇలా కట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. దిష్టి కూడా ఎక్కువ తగలకుండా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ నా చేతికి కట్టుకున్నాను. అలాగే పాపకి కాలుకి కడదామని అనేసి కూడా చిన్నది అల్లాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye guys.